ఇంకా కొంచెం వెనక్కి బస్సాలి. రాంగదాలే.
ఇది బాగా వచ్చింది, నీది బాగా. స్వామి నువ్వు నువ్వు ఒక్కరో ఇట్రా, ఈయనకు రాడా అందరు క్లారిటీగా.
ఓకే ఓకే కానీ పోయి బొంగులు పెట్టిపోయా.
మిత్రులకు, పత్రికా విలేకరులకు, అందరికీ సభ్యులందరికీ తెలుగుదేశం తరఫున అందరికీ ధన్యవాదాలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈరోజు సిద్ధవటం మండలం తెలుగుదేశం పార్టీ పార్టీ వచ్చినా కూడా పార్టీ అయోమయంలో పడిపోయింది. ఏ తెలుగుదేశం కార్యకర్త కానీ ఎవడు కూడా సంతృప్తిగా లేడు. ఈ పొద్దు మండలంలో ఎంత అయోమయంలో ఉందంటే ఎవరు తగినట్టు వాళ్ళు ప్రతి ఒక్క చోట ఇన్ఛార్జి లేడు మాకు.
ఇన్ఛార్జి
ప్రతి ఒక్క చోట మేమే ఇన్ఛార్జీలు అనే బిల్డప్ ఇచ్చి ప్రతి ఒక్కడు ఎవని పనులు ఒకటి చేసుకుంటాండు. మండలం అయోమయంలో పడింది. మేము మండల పార్టీ అధ్యక్షులు కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ అందరం కలిసికట్టుగా మండలంలో కూర్చొని మీటింగ్ పెట్టుకున్నాక ఎంఆర్ఓను కలిసి ఏ ఒక్క పని చేయొద్దని చెప్పినాం. ఒక నెల డీలర్లు కానీ ఏ ఒక్క పని ఉన్నా ఆపాలా, ఇన్ఛార్జి వేసిన తర్వాత ఇన్ఛార్జి ఎవరు చెప్తే వాళ్ళకి చేయాలి కానీ ఎవరు తగినట్టు వాళ్ళు ఈ మాదిరి చేసుకుని పోతా అంటే కుక్కలు చింపిన ఇచ్చరైతే పార్టీ. కాబట్టి అధిష్టానం కూడా గమనించి తొందరగా ఒక నిర్ణయం తీసుకొని మాకు ఇన్ఛార్జిని తొందరగా స్థానికంగా ఎవడు ఉన్నా ప్రకటించితే బాగుంటుంది.
మాకు ఇన్ఛార్జి ప్రకటించాలి.
కానీ ఇప్పుడు పొయ్యి మండగ పొత్తు మీద గుద్దుకున్నట్టు మేము పార్టీ పుట్టినాల మంచి ఈ బుద్ధుడి పార్టీకి పనిచేసి వస్తాండాం. పార్టీ జెండా పొద్దు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎత్తుకున్నాం, ఈ బుద్ధుడికి దించలేదు. ఈ పొద్దు వచ్చి అదే సుభాష్ సుబ్రహ్మణ్యం సొంత నిర్ణయమో కార్యకర్తలు చెప్పిండో ఎవడో నాకు తెలియదు. కానీ ఈ పొద్దు నన్ను వైసీపీ కోవర్ట్ అంటాడంట. ఈ పొద్దు నేను కాణిపాకం వచ్చి ప్రమాణం చేస్తా, మీరు డేట్ ఇండి, నీ అనుచరులు వచ్చాడో నువ్వు వచ్చాడో ఎవడైనా సంసిద్ధమే. కానీ కాణిపాకం వచ్చి ప్రమాణమన్నా చేయాలా, లేకంటే క్షమాపణ చెప్పాలా? దీనికి నేను సంసిద్ధంగా ఉండా, లేకంటే ఇది చంద్రబాబు గారికి కాదు పార్టీ అధిష్టానానికి అందరి వరకు తీసుకొని పోతా. ఇంతటితో వదలను. నాకు జరిగింది, నాకు నాలుగు రోజులు నిద్ర భంగం చేసిండ్రు మీరు ఈ మాట మాట్లాడి. దీని మీద అధిష్టానం కూడా సొంత తగిన చర్య తీసుకొని కఠినంగా నిర్ణయం తీసుకోవాల్సిందని పార్టీని కోరుతున్నా. జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్.
విన్నప వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇదేమన్నాగా ఈరోజు మండలంలో అన్ని రకరకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి, కానీ అధిష్టానం దృష్టికి తెలియడం లేదు. ఇన్ఛార్జ్ నేనంటే నేననే పోటీలు పడుతున్నారు. మేము పార్టీ కష్టపడిన వాళ్ళు కూడా ఎటువంటి విలువ లేకుండా పోతున్నాయి. ఈరోజు ఎంఆర్ఓ కాకపోతే ఎటువంటి వాడు కూడా పోయి నేను చెప్పిన పని చేయి, నేను చెప్పిన పని చేయి బెదిరిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అందుకని ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారికి ఒకటే తెలియజేశాము, సార్ మాకు నీ ఇన్ఛార్జి నియమించినంత వరకు మీరు ఎవరి మాట అయినద్దు, కేవలం మండల పార్టీ అధ్యక్షుడు మండలానికి అధ్యక్షుడు నాయకుడు అంతవరకు కాబట్టి ఆయన మాటల్లోనే మీరు నడచాలి అని తెలియజేసినాము. అలాగే అన్న అన్నారు. అలాగే అలా ఆర్డీఓ గారి, కలెక్టర్ గారు కూడా ఇదే విషయం తెలియజేస్తాము. తొందరగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారు కూడా తొందరగా ఒక నిర్ణయం తీసుకొని ఒక మనకి ఇన్ఛార్జి నిర్మిస్తారని కూడా తెలియజేసినారు, కలిసినాము. కాబట్టి అది వచ్చిన తర్వాత అందరం ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా కలుసుకొని తలాన్ని ఒక నామినేటెడ్ పోస్టులు కానీ, ఒక డీలర్షిప్లు కానీ, మిగతా ఏ ఉన్నా కూడా అందరం సమానంగా పంచుకొని అందరం మంచి అన్యోన్యంగా ఉండాలని ఈ విధంగా కోరుకుంటున్నాము. తప్ప జై జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
జై తెలుగుదేశం అన్న. జై బీజేపీ.